ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరతాడనే ఊహాగానాలు. ఈయన మనస్తత్వానికి వైఎస్ఆర్సీపీ పార్టీ సూట్ కాదు. ఎందుకంటే ఏ విధంగా పీఆర్పీ పార్టీలో 3 నెలల్లో వెనక్కి వచ్చేసాడో వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా అదే జరగబోతూ ఉంది. మన క్రికెటర్, స్టార్ క్రికెటర్ అంబటి రాయుడు ఏ విధంగా వారం రోజుల్లో బంతి గోడకేసి కొడితే వెనక్కి వచ్చేసినట్టుగా వారం రోజుల్లో చేరిన ఆయన డిసెంబర్ 28న చేరాడు. వారం రోజులు తిరగకముందే మళ్ళీ పార్టీకి రాజీనామా చేశాడు. కనుక కేశినేని నాని యొక్క మనస్తత్వానికి ఆ నియంతృత్వ పాలన, ఆ తర్వాత పద్ధతులు, తర్వాత ఎవరో వచ్చి ఈయన్ని డిక్టేట్ చేయటం, ఆత్మాభిమానానికి భంగం కలిగేలా ఎవరు ప్రవర్తించినా సహించడు, ఎంతటి వాడినైనా లెక్క చేయడు. అందువల్ల వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరినా అక్కడ కొనసాగటం అనేది కష్టమే. ఇంకోటి ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ దాంట్లో చేరినా కేశినేని నానికి విజయవాడ పార్లమెంటు సీట్ ఇచ్చే అవకాశం లేదు. రారా రారా అని అంబటి రాయుడిని చేర్చుకున్నారు. ఆయన పాపం అంబటి రాయుడు గుంటూరు లోక్సభలో పోటీ చేద్దాం అనుకున్నాడు. ఆయన గుంటూరు లోక్సభలో పోటీ చేద్దామంటే పోనీ గుంటూరు కాకపోతే నరసరావుపేట అన్నా పంపించవచ్చు. నీకు సర్వే చేశాము, అంబటి రాయుడు ఇక్కడ గెలవడానికి వచ్చింది, అందుకని నువ్వు బందరు పో అన్నారు. బందర్ ఎటో ఓడిపోయే నియోజకవర్గం. బందర్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో గెలవదు. అది గెలవదని తెలుసుకుని అక్కడ సిట్టింగ్ ఎంపీ వల్లభనేని బాలశౌరి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఓడిపోయే బదులు జనసేనకి వెళ్ళి లోక్సభ గెలుద్దామని మచిలీపట్నం సిట్టింగ్ ఎంపీ ఆయన జనసేనలో పార్టీలో చేరి మచిలీపట్నం నుంచే పోటీ చేయాలని ఆలోచన ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. అందువల్ల కేశినేని నాని చేరిన ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటంటే విజయవాడలో ఇప్పటి వరకు ఏ పార్టీ గెలిచినా కమ్మవారే గెలుస్తున్నారు. ఈ సంస్కృతిని, ఈ ఆనవాయితీని, ఈ ఆచారాన్ని గండి కొడదాం. ఈసారి ఏ కమ్మాళ్లే గెలవాలా, కమ్మాళ్లే ఉండాలా, కాంగ్రెస్ ఉన్నా తెలుగుదేశం ఉన్నా ఏ పార్టీ ఉన్నా కమ్మాళ్లే గెలుస్తున్నారు. ఈసారి దాని సంస్కృతికి చర్మగీతం పాడదామని బీసీనో ఎస్సీనో పెడతా అన్నాడు. జోగి రమేష్ని పరిశీలిస్తున్నారు విజయవాడ లోక్సభకి.
ఆయనకి ఎట్టాగో పెడనలో గెలిచే అవకాశాలు లేవని సర్వే నివేదికలు వచ్చినాయి. పెడనలో జనసేన పోటీ చేస్తూ ఉంది, పెడనలో జనసేన గెలుస్తుంది. ఆయన స్థానికేతరుడు, ఆయనది మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం. ఏదో అక్కడ ఏదో కొద్ది గౌడ సామాజిక వర్గం ఉండడం వల్ల ఆదరించారు. ఈసారి మాత్రం మాకొద్దు, మాకు స్థానికుడే కావాలి, మాకు ఎన్టీఆర్ జిల్లా నుంచి కృష్ణా జిల్లాకు అవసరం లేదు, మరి మా జిల్లా వాళ్ళు మేము పెట్టుకుంటామంటున్నారు ఆ పెడన వాసులు. అందువల్ల జోగి రమేష్ పేరు వినపడతా ఉంది బీసీగా. ఇంకొక ఆలోచన, ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీలో మాల సామాజిక వర్గం, దళితులు బాగా మనకు అనుకూలంగా ఉన్నారు కనుక దళితులు అనుకూలంగా ఉన్నారు పార్టీకి, మనం ఎస్సీకి ఇస్తే, జనరల్ సీట్లో ఎస్సీకి ఇస్తే మనకు మంచి పేరు వస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అక్కడ నందిగామ ఎమ్మెల్యే డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు సోదరుడు మొండితోక అరుణ్ కుమార్ పేరు పరిశీలిస్తున్నారు ఆ లోక్సభ సీటుకి నిలబెట్టాలని. ఈ రకమైన ప్రయోగం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నాడు. ఇక అంటే అప్పుడు ఏమవుతుంది, చేర్చుకున్న తర్వాత నీకు లోక్సభ కాదు, మైలవరంలో వసంత కృష్ణప్రసాద్ అక్కడుండే జోగి రమేష్ మధ్య విభేదాలు రచ్చకెక్కి చివరికి స్వచ్ఛందంగా వసంత కృష్ణప్రసాద్ దండం పెట్టి, నేను ఇలాంటి రాజకీయాలు చేయలేను, ఈ వెన్నుపోటు రాజకీయాలకు స్వస్తి, మా నాన్న వసంత నాగేశ్వరరావు కూడా ఒరే అబ్బాయి మనం దూరంగా ఉందామంటున్నాడని చెప్పి ఆయన దండం పెట్టాడు. కనుక మైలవరానికి పంపించాలనే ఆలోచన వైఎస్ఆర్సీపీ పార్టీకి వస్తుంది. అక్కడ మైలవరంకి వెళ్తే దేవినేని ఉమామహేశ్వరరావు ఉన్నాడు, ఆయన ఓడించడం సాధ్యం కాదు. ఎందుకంటే 2019లో దేవినేని ఉమామహేశ్వరరావు ఓటమికి కారణం ఏంటంటే జనసేన పార్టీ అభ్యర్థి పోటీ చేయటం వల్ల కాపుల ఓట్లు చీలటం వల్ల, కాపుల ఓట్లు పడని కారణం వల్ల దేవినేని ఉమామహేశ్వరరావు ఆయన ఓటమి చెందాడు. 2024 ఎన్నికల్లో ఘన విజయం సాధించి మళ్ళీ ఆయనే నీటిపారుదల శాఖ మంత్రిగా చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఉండటం అనేది తథ్యమని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పుడు ఒకవేళ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి లోక్సభ సీటే కేశినేని నానికి ఇచ్చాడు, అన్నీ వ్యతిరేక పవనాలే, ఒక్కటి కూడా అనుకూలం లేదు. ఈయన చేసిన అభివృద్ధి, సంక్షేమము, ఈయన చేసిన సేవ ఏది గుర్తుకు రాదు. అందరికీ గుర్తొచ్చేది వైఎస్ఆర్సీపీ పార్టీ అనగానే అమరావతి రాజధాని. అమరావతి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రం అమరావతి లేదు, ఏమీ లేదు, రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఇక ఎట్లున్నారంటే కృష్ణా గుంటూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలు, ఓటర్లు పార్టీల గురించి ఆలోచించటంలా రాజధాని మూడు ముక్కలు చేస్తావా, ఎన్నికల ముందేమో అమరావతి రాజధానిని అభివృద్ధి చేస్తానని మోసం చేసి మా ఓట్లు దండుకుని ఆ గద్దెనెక్కిన తర్వాత మూడు ముక్కలాట ఆడతావా? అమరావతి రాజధానిని దాన్ని అభివృద్ధి చేయకుండా 2-3 నెలలతో పూర్తయ్యే భవనాలు కూడా పూర్తి చేయకుండా దాన్ని శ్మశాన వాటికి తలపించేలా చేశావు కనుక ఈ రోజున కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో ఉండే రైతుల భూముల విలువలు కొనేవాళ్ళు లేడు, అమ్ముతామన్నా కూడా లేదు. అదేవిధంగా అక్కడ ఉండే రియల్ ఎస్టేట్ పూర్తిగా డౌన్ అయిపోయింది, ఆస్తుల విలువలు తగ్గిపోయినాయి. 5 కోట్లు ఉండే ఆస్తి ఈరోజు కోటి రూపాయలకు వచ్చింది, అయ్యి కొనేవాళ్ళు లేడు. అటువంటి అధోగతి పాలవటానికి గల కారణం జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ముందే చెప్పుండాల్సింది. 2019 ఎన్నికల ముందు నేను అమరావతి రాజధానిగా ఉంచను, మూడు ముక్కలు చేస్తానని చెప్పి ఎన్నికల దిగు మమ్మల్ని మోసం చేశామని చెప్పి ఈరోజు ఎవ్వరు కూడా పార్టీలు ఆలోచించటంలా. కృష్ణా జిల్లాలో ఉండే 16 నియోజకవర్గాలు, గుంటూరులో ఉండే 17, పశ్చిమ గోదావరిలో ఉండే 15, తూర్పుగోదావరిలో ఉండే 19, ప్రకాశంలో ఉండే 12, ఈ జిల్లాలలో, ఈ 5 జిల్లాలలో 5 సీట్లు వస్తే గగనం అంటున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ. సో అమరావతి రాజధానిని మూడు ముక్కలాటాడాడని చెప్పి ఆ కోపంతో కేశినేని నానికి ఓటు వేసే పరిస్థితే రాదు. ఏ కులం వాళ్ళు ఏరు, ఏ మతం వాళ్ళు ఏరు, చివరికి క్రైస్తవులు ముస్లింలు కూడా వేసే పరిస్థితి లేదు. అమరావతి రాజధాని అడ్డగోలుగా నిలుపుదల చేయటం వల్ల విజయవాడలో ఉండే సాధారణ కార్మికులు, కూలీలు, ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు ఉపాధి లేక బెంగళూరు, హైదరాబాద్, చెన్నై వెళ్ళి బతుకు తెరువు కోసం పొట్ట చేతును పెట్టుకుని బతుకుతున్నారు. వాళ్ళ ఓట్లు అక్కడే ఉన్నాయి. వాళ్ళ ఆగ్రహావేశాలని బటన్ నొక్కి వాళ్ళు ఏం చేయాలో చేయాలని ఉన్నారు. కనుక ఎవ్వరు కూడా అనుకూల పరిస్థితి, అనుకూల వాతావరణం లేదు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.